మన రక్షకుడును ప్రభువైన యేసు క్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
బాబాయ్ గారు మీద.
ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ పనిలో ఉన్ననో కేవలం కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. ప్రభు అని యేసు క్రీస్తు వారు ఈ విధముగా చెప్పి ఉన్నారు, ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను, ప్రతి వానికి వాని వాని క్రియల విషయమై ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది, నేను త్వరగా వచ్చుచూ ఉన్నానని యేసు క్రీస్తు వారు స్పష్టముగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులరా, ఈ లోకములో మనుషులమైన మనము కలిగి ఉన్న ప్రతి పనికి జీతము అనేది నిర్ణయింపబడుతూ ఉన్నది. అయితే ప్రియులరా, మనుషులమైన మనము కలిగి ఉన్నటువంటి పాప పుణ్యాల విషయమై, మంచి చెడుల విషయమై జీతము ఉందని నేనిస్తానని యేసు క్రీస్తు వారు స్పష్టముగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులరా, అయితే మనుషులమైన మనము కలిగి ఉన్నటువంటి పాపం వలన వచ్చు జీతము ఏమిటి అని ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తూ ఉన్నది, పాపం వలన వచ్చు జీతము నిత్య మరణము. అవును ప్రియులరా, ఈ యొక్క పాపం వలన వచ్చు జీతము యొక్క నిత్య మరణము నుంచి మనల్ని విడిపించుటకును, పాపరహితులుగా తీర్చి పునీతులుగాను దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చుట నిమిత్తమై ప్రభు యేసు క్రీస్తు వారు ఈ లోకములోనికి దిగివచ్చి ఉన్నారు. అవును ప్రియులారా, ప్రభు యేసు క్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును సర్వ సృష్టికి ఆది సంభూతుడునై ఉండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భమున ఈ లోకములో జన్మించి ఉన్నారు. ఆయన నీ నా పాప శాపాలను పరిహరించు నిమిత్తమై వదకు తేబడిన గొర్రె పిల్లవలే మరి సిలువ మ్రాను పైన మౌని ఆయన మరణించి ఉన్నారు. సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపముల నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ఇట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా దేవునికి అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారు. వారు ఎట్టి కర్మపరులైనను యేసు క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. మన ప్రాంతం క్షేమము కొరకు చిన్న ప్రార్థన.